సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరిగి తమను తామే మోసపుచ్చుకునే కాలం ఇది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కల్పనా కథలు మనల్ని శ్రమల నుండి బయటకు తీసుకురాలేవు, కానీ వాక్యం ఎప్పుడు కూడా మనల్ని ఆదుకుంటుంది. యేసుప్రభువారు తన్ను గురించి నేనే సత్యమని చెప్పారు. తండ్రిని గురించి నీ వాక్యమే సత్యమని సాక్ష్యమిచ్చారు. పరిశుద్ధాత్మని గురించి ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ అన్నారు. త్రియేక దేవుడే అద్వితీయ సత్యదేవుడని వాక్యం బోధిస్తుంది. సత్యం అనేది వెలుగు యొక్క ఫలము. వెలిగింపబడని వారు సత్యాన్ని గ్రహించలేరు. వాక్యమందు నిలిచిండు వారే గ్రహిస్తారు. అప్పుడు సత్యం మనల్ని స్వతంత్రులు చేస్తుంది. సత్యమెరిగిన వారే పాప క్షమాపణ పొందుకునే అవకాశం ఉంది. అలా పొందుకున్న వారి పాపాలను దేవుడు ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకోడు. కాబట్టి పాపానికి వారి మీద ఏ ఆధిపత్యము ఉండదు. గనుక లాంటి వారు స్వతంత్రులే. కల్పనా కథలు మనల్ని స్వతంత్రులు చేయలేవని గ్రహించాలి. నా పిల్లలు సత్యం అనుసరించి నడుచుకునిచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది.